విక్టోరియ వెంకటేష్ అభినేత్రి సౌందర్య అందాల తార లైలా ప్రధాన పాత్రధారులుగా ప్రముఖ దర్శకుడు ముత్యాల సుబ్బయ్య తెరకెక్కించిన చిత్రం పెళ్లి చేసుకుందాం పంతొమ్మిది వందల ఏడు అక్టోబర్ విడుదలై ఘన విజయం సాధించిన ఈ సినిమాకి సంబంధించి గతంలో శతదినోత్సవ కేంద్రాల వివరాలతో మన ఛానల్లో వీడియో రూపొందించాం ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాలు చూద్దాం హైదరాబాద్ శాంతి సికింద్రాబాద్ ప్రశాంతి దుల్షిక నగర్ రాజధాని వరంగల్ సునీల్ ఖమ్మం శ్రీనివాస కరీంనగర్ శ్రీనివాస నిజామాబాద్ రాజరాజేంద్ర మహబూబ్ నగర్ నర్తకి మిర్యాలగూడ నాగార్జున కొత్తగూడెం విశ్వరూప గోదావరికని రాజేష్ నిర్మల్ అశోక్ కోదాడ సాయిబాబా తిరుపతి వేల్రామ్ చిత్తూరు రాఘవ మదనపల్లి సునీల్ శ్రీకాళహస్తి శ్రీనివాస అనంతపురం గంగా ಕರ್ನೂಲು ಅಪ್ಸರ ಕಡಪ ರಾಯಲ್ ಪ್ರೊದ್ದಟೂರು ಸುಧಾ ನಂದ್ಯಾಲ ರಾಮನಾಥ ఆదోని ద్వారకాశ్రీ బళ్ళారి ముబారక్ మైదుకూర్ కిరణ్ హిందూపూర్ గురునాథ్ తాడిపత్రి విజయలక్ష్మి నందికొట్కూర్ శివశంకర్ ఎమ్మెగనూర్ శివప్రియ కదిరి సాగర్ విజయవాడ అప్సరా మచిలీపట్నం బృంద గుడివాడ వెంకటేశ్వర ఉయ్యూరు శాంతి గుంటూరు భాస్కర్ డేలక్స్ తెనాలి సంగమేశ్వర ఒంగోలు బివిఎస్ పిక్చర్ ప్యాలెస్ చిలకలూరుపేట విజయభాస్కర్ నరసరావుపేట లక్ష్మీనరసింహ చీరాల సురేష్ మహల్ సత్యనపల్లి లక్ష్మీ థియేటర్ పొన్నూరు అన్సారి థియేటర్ నెల్లూరు కా వేరి గూడూరు సంగం కావలి లత సుళ్లూరుపేట కనకదుర్గ మహల్ కందుకూరు రాజమహల్ రాజమండ్రి నాగదేవి కాకినాడ తిరుమల మండపేట సప్తగిరి అమలాపురం డీలక్స్ తాటిపాక శ్రీనివాస సామర్లకోట జయలక్ష్మి ఏలూరు పాండురంగ పిక్చర్ ప్యాలెస్ భీమవరం వెంకటరమణ థియేటర్ పాలకొల్లు అన్నపూర్ణ తాడేపల్లిగూడెం శేష్మహల్ तणुक नरेंद्र गीत गीतवा कन्या विजयनगरं रंजनी श्रीकाकुम कि श्री सत्य बोबिली कृष्णा पार्वतीपुर पद्मश्री एसकोट रामकृष्ण पिक्चर प्येस् पायकरावपेट सूर्यमहल पलासा अपूर्ण पर्लाकिमड़ी लक्ष्मी टाकी भिवंडी गणेश टाकिस बगेपाल वेंकटेश्वर सद्धट वेंकटेश्वर गौरीबूर् अभिलाष पावग्ड मारुति मरी चिंतामणि आदर्श चिंत्र